హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. మీరు చూస్తున్నది రథం ముగ్గు. ఆ రథం లోపల సూర్యుడు ఎక్కైతే మన ఇంటి ముందు నుంచి రథంలో అయితే వెళ్తున్నాడు. సూర్యుడి కోసం మనం రథం అయితే గుంజుతున్నాము. ఆయనకు ఉన్నటువంటి దోషాలు పోవడానికి, సూర్యుడికి ఆయుష్ పెరగడం కోసం మనమైతే పాలు పొంగించుకొని మనం పాయసం చేసుకొని క్షీరాన్నము దేవుడికైతే 7 చిక్కుడాకులలో పెట్టేసి మనం నివేదన చేస్తాము. మనం ఎవరైతే పాలు పొంగించి సూర్యుడికి నైవేద్యం అయితే పెడతారో వాళ్ళకి సూర్యుడి యొక్క ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. ప్రతి సంవత్సరం ఇలా రథసప్తమి రోజు ఆయనకి క్షీరాన్నం పెట్టిన వాళ్ళందరికీ మంచి ఆయుష్ని కలిగిస్తాడు. ఇలాంటి శరీరానికి సంబంధించిన అనారోగ్యాలు లేకుండా చేస్తాడు. అదేవిధంగా నేను ఆయన కోసం నేను ఇంటి ముందు రథం ముగ్గుతో పాటు ఇంటి లోపల పూజ చేసుకోవడానికి కూడా ఆయనకి ఎంతో ఇష్టమైనటువంటి సూర్యుడికి ఎంతో ఇష్టమైనటువంటి చిక్కుడుకాయల రథాన్ని అయితే 7 చిక్కుడుకాయలను తీసుకొని ఇలా పొరక పుల్లలతోటి రథాన్ని అయితే తయారు చేసుకొని దాన్ని గంధము, కుంకుమ, పువ్వులతో ఇలా అయితే అలంకరించుకొని ఒక అరిటాకుని మనం దేవుడి దగ్గర పెట్టేసుకొని ఈ రథాన్ని చాలా వరకు ఈ రథాన్ని మనం తయారు చేసుకునే చిక్కుడుకాయల రథాన్ని కింద పెట్టకుండా ఒక అరిటాకులో కానీ, ఒక ఏమంటారు ఒక ప్లేట్లో కానీ, ఇలా పేపర్ ప్లేట్స్ కానీ రాగి ప్లేట్లు కానీ అలా పెట్టేసి చుట్టూ పువ్వులు పెట్టేసి మంచిగా అలంకరించుకొని సూర్యుడిని రథంలోకి ఆహ్వానించుకొని ఆయనకి మనం 7 చిక్కుడు ఆకులలో మనం వండుకున్న క్షీరాన్నం పెట్టుకొని, రేగుపళ్ళు దొరికితే రేగుపళ్ళు పెట్టుకొని, నెయ్యి వేసుకొని దేవుడికి అయితే నివేదన చేసుకోవాలి సూర్యుడికి. ఇది సూర్యుడు వెలుతురు మన ఇంట్లో పడి దగ్గర పెట్టుకుంటే ఇంకా చాలా మంచిది. కానైతే నేనైతే పూజ గదిలోనే పెట్టుకొని అయితే పూజ చేసుకున్నాను. రేగుపళ్ళ చెట్టు మన దగ్గర ఇంటి దగ్గర అయితే ఉంది, మంచి మంచి పళ్ళు అయితే కాసింది. కాకపోతే నేను ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి పువ్వులు కాయలు తెంపుకొచ్చుకునేసరికి మంచిగా మళ్ళీ నాకు టైం ఉండదేమో, అటు పోయి ఇప్పుడు ఆల్రెడీ రెడీ అయిపోయాను. దేవుడికి నైవేద్యానికి పాలు పొంగించుకున్నాను, ఇంటి ముందు ఇలా ముగ్గేసుకున్నాను, ఇలా అన్ని రకాల పనులు అయితే చేసేసుకున్నాను కదా. మళ్ళీ ఇప్పుడు స్పెషల్గా అక్కడికి వెళ్ళేసి ఇలా తెంపుకొచ్చుకొని రేగికాయలు ఈ ఎంత టైం ఎక్కువ పట్టుద్దేమో, ఎట్లాగో వండాను కదా, రేగిపళ్ళు లేకుంటే మాయే, ప్రజెంట్ అయితే మనం దేవుడికి అయితే పెట్టేసుకుందామని మన పూజ గదిలోనే దేవుడికైతే అందరి దేవుళ్ళని పసుపు కుంకాలు పువ్వులతోటి అలంకరించుకొని దీపారాధన చేసుకొని మన సూర్యుడికి తయారు చేసుకున్న రథాన్ని ఒక అరిటాకులో అయితే పెట్టుకొని చుట్టూ పువ్వులతో అలంకరించుకొని మనం నైవేద్యాన్ని ఆయనకు సపరేట్గా లోపల మన పూజ గదిలో ఉన్న ఇలా దేవుళ్ళందరికీ సపరేట్గా వెండి పాత్రలోనైతే పాయసాన్ని పెట్టుకున్నాను. ఇలా నైవేద్యంగా సూర్యుడి కోసం చిక్కుడు ఆకుల్లో అది రాగి పాత్రలో పెట్టుకున్నాను సూర్యుడి కోసం.
ఇలా రథసప్తమి పూజనైతే నేను చేసుకున్నాను. నాకు చాలా హ్యాపీగా అనిపించేసింది. నేను ఫస్ట్ టైం అనమాట ఈ రథసప్తమి పూజ చేయడం. ఇంతవరకు నేను రథసప్తమి పూజనైతే చేయలేదు. చేయాలనుకున్నా కానీ కుదరలేదు చేయడానికి. ఈసారి సమయం కలిసి వచ్చింది, అందుకని చెప్పేసి ఓపికతోటి చేసేసుకున్నాను అనమాట. ఆ సూర్యుడు ఆశీస్సులు అందరికీ ఉండాలని అందరూ పురాతన కాలం నుంచి చాలా వరకు దేవతలైన రాక్షసులైన సూర్యవందనం అయితే చేస్తూ ఉంటారు. సూర్యుడికి నీళ్ళని ఇస్తూ ఉంటారనమాట. సూర్యోదయానికి ముందు నది దగ్గరికి వెళ్ళి సూర్యుడికి నీటిని అర్ఘ్యం ఇవ్వడం అని అంటూ ఉంటారు అలా చేయడాన్ని. అయితే రావణాసురుడు కూడా అలా అర్ఘ్యం ఇవ్వడం కోసమే శివలింగాన్ని వినాయకుడికి ఇచ్చేసి వెళ్ళిపోతే ఆ శివలింగాన్ని ఆ వినాయకుడు భూమి మీద పెట్టేసి ఆ శివలింగం ఇంత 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 పెరిగి పెద్దదైపోయి అక్కడి నుంచి కదలలేకుండా చేస్తుంది. అట్లా కొన్ని కొన్ని ఉన్నాయి. ఆయన రావణాసురుడు అనేట ఆయన రాక్షసుడు కదా. రాక్షసుడైనా దేవతలైనా సూర్యుడిని ఖచ్చితంగా పూజించాల్సిందే. మనం మానవ మాత్రులం కదా ఫ్రెండ్స్. Bye friends.